ఏం కాదు, మీరు నన్ను అడగొడితే నా హిందూ సమాజం నా వెనుక ఉన్నది. మీరు ఇరవై శాతం పన్నెండు శాతం అయితే ఎనభై శాతం హిందువులు ఈ కరీంనగర్ పార్లమెంట్ లో ఉన్నారు, నన్ను పక్కా గెలిపిస్తారని చెప్పి ఆ నమ్మకం విశ్వాసంతో నేను పోటీ చేస్తున్నా. ఇవాళ ఇవాళ కరీంనగర్కి వచ్చి ఎనభై శాతం హిందువుల గురించి kcr మాట్లాడతలేడు, వాళ్ళను ఒక్కటిగా అంటున్నాడు. అంటే ఆ kcr ఉద్దేశం ఏంది? ఈ కరీంనగర్ పార్లమెంట్ లో హిందువులు ఒక్కటి కారని, హిందువులలో ఐక్యత లేదని. ఇలా హిందూ సమాజం ఆలోచించాలి కరీంనగర్ పార్లమెంట్ లో. హిందుగాలు బొందుగాలంటే బొందబెట్టిన చరిత్రను ఒక్కసారి కరీంనగర్ పార్లమెంట్ లోని హిందూ సమాజం ఒక్కసారి నెమరు వేసుకోవాలి, మరొక్కసారి గుర్తు చేసుకోండి. అదే kcr మళ్ళా అదే ఇదే కరీంనగర్కి వచ్చి ఇవాళ హిందూ సమాజాన్ని ఎవరు ఏ విధంగా హేళన చేసే ప్రయత్నం చేస్తుండో వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏమో రెండు వేలు మూడు వేలు ఇచ్చి ఓట్లు కొట్టిన వాళ్ళని అంటారు, బీఆర్ఎస్ పార్టీ ఏమో పైసలు ఇచ్చి వాళ్ళని ఒక్కడిగా అంటున్నది. మరి హిందూ సమాజం ఒక్కటవుతుందా కాదా? ఇలా తెలంగాణ సమాజం చూస్తుంది, ఇలా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. కాదు, నేను మతం గురించి మాట్లాడే kcr మాట్లాడిన వ్యాఖ్యలు చూసిన తర్వాత బాధ అనిపించి మాట్లాడుతున్నా. ఎస్ kcr, నేను సవాల్ చేస్తున్నా, నేను సవాల్ చేస్తున్నా. ఇవాళ నేను ఇట్లా నేను హిందూ ధర్మం కోసం పనిచేస్తా, కరీంనగర్ అభివృద్ధి కోసం పనిచేస్తా, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా పనిచేస్తా. ఎస్, నేను ఎనభై శాతం ఉన్న హిందువులు ఓట్ బ్యాంక్ గా మారి పక్కా నన్ను గెలిపిస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. నాకు ఆ విశ్వాసం నమ్మకం ఉంది, ఆ విశ్వాసం నమ్మకం నాకుంది. ఇలా నువ్వు నువ్వు ఇట్లా నీ పార్టీకి ఇట్లా ఓడిపోతే, నీ పార్టీకి ఇట్లా ఓడిపోతే నువ్వు ఏ వర్గం ఓట్ల కోసం కక్కుర్తిపడి ఆ వర్గం ఓట్ల ద్వారా గెలవాలని చూస్తున్నావో, నువ్వు గిట్లా ఓడిపోతే నువ్వు పోయి ఆ మతాన్ని స్వీకరించి ఇంకొకసారి రాజకీయాలు బంద్ చేస్తావా, ఫామ్ హౌస్ తాగి వంటవా? చలో నా సవాల్ సిద్ధ చేయ. హిందూ ధర్మాన్ని హిందూ ధర్మాన్ని వేదికగా వేసుకొని అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి ఇలా నేను ఎన్నికలకు వస్తున్నా. నువ్వు మాట్లాడిన మాటలకే సవాల్ చేస్తున్నా నేను. నువ్వు సిద్ధమా ఆ వర్గం ఓట్లతోనే గెలుస్తా అని చెప్పి నువ్వు కరాఖండిగా చెప్పగలవా? ఎస్, నేను నా ధర్మం ఓట్లతో పక్కా గెలుస్తా అని చెప్పి నేను చెప్తున్నా, స్పష్టం చేస్తున్నా. దాన్ని నువ్వు సిద్ధమా? ఎలా ఆలోచించి వాళ్ళ అరే సర్జికల్ స్ట్రైక్ నువ్వు హేళన చేస్తావు, రాముల వారి ప్రసాదాన్ని హేళన చేస్తావు, రాముల వారి అక్షింతలను హేళన చేస్తావు, ఇవాళ హిందూ ధర్మాన్ని హేళన చేస్తే ఒక వర్గాన్ని కొమ్ముగాసే ప్రయత్నం చేస్తావు.
ఇలా హిందూ సమాజం ఆలోచించాలి. ఇలా వాళ్ళను ఒక్కటిగా అంటున్నారు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇలా హిందువులు ఒక్కటైతే ఏ విధంగా ఫలితాలు వస్తాయో, గతంలో ఏ విధంగా నిరూపించారో ఇలా మళ్ళా నిరూపించాల్సిన బాధ్యత హిందూ సమాజం మీద ఉంది. నేను ఇప్పటిదాకా మాట్లాడలే. ఇలా kcr మాట్లాడిన తర్వాత ఇలా వాళ్ళు ఒక్కటవుతున్నారని చెప్పి ఒక సందేశం ఇచ్చాడు kcr. ఇలా మనం ఒక్కటి కావాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ ఇలా యువత ఆలోచించాలి, యువత ఆలోచించాలి. kcr వ్యాఖ్యలను సమర్థిస్తారా? kcr వ్యాఖ్యలను వ్యతిరేకిస్తారా? kcr వ్యాఖ్యలను వ్యతిరేకిస్తే ఇలా భారతీయ జనతా పార్టీని గెలిపించండి, భారతీయ జనతా పార్టీ సమర్థించండి. వాళ్ళు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలిపించండి. kcr వాళ్ళు ఒక్కటి కాదు, మేము ఒక్కటైతే ఏ విధంగా గుణపాఠం చెప్తామో ఇలా కరీంనగర్ ప్రజలు, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు ఇలా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, ఇవాళ మీ నాయకుడు యొక్క వ్యవహార శైలి ఆలోచించండి. ఈ రోజు బండి సంజయ్ గిట్లా బండి సంజయ్ గిట్లా హిందూ ధర్మం గురించి మాట్లాడకుంటే, బండి సంజయ్ గిట్లా హిందూ సమాజం గురించి మాట్లాడకుంటే, బండి సంజయ్ కనుక సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మాన్ని కాపాడకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో గాని, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో గాని మీ హిందువుల గురించి, ఈ హిందువుల గురించి ఆలోచించే వ్యక్తి, హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తి ఉండాలన్న విషయాన్ని ఇలా మీరందరూ ఆలోచించండి. వాళ్ళు మాట్లాడితే సెక్యులర్ వాదులు, నేను మాట్లాడితే మతతత్వవాదిని. వాళ్ళ ఒక వర్గాన్ని కొమ్ము కాస్తే సెక్యులర్ వాదులు, నేను నా ధర్మం గురించి మాట్లాడితే మతతత్వవాదిని. వాళ్ళు మతం గురించి మాట్లాడితే సెక్యులర్ వాదులు, నేను అభివృద్ధి గురించి మాట్లాడితే మతతత్వవాదిని. వాళ్ళని ఒక్కడిగా అమ్మంటావు బండి సంజయ్ని ఓడగొట్టడానికి. నా వాళ్ళు ఒక్కటైతే నా వాళ్ళు ఒక్కటైతే బంగాళాఖాతంలో కొట్టుకోపోతావు బిడ్డ, మా వాళ్ళు తుఫ్ఫను ఊతిలో కొట్టుకోపోతావు బిడ్డ, నువ్వు మా వాళ్ళు తుమ్మితే తుంపిర్లతో కొట్టుకోపోతావు బిడ్డ, నువ్వు నీ పార్టీని, నువ్వు కానీ నీ పార్టీ తుంపిర్లతోని. మా వాళ్ళు ఒక్కటైతే తుంపిర్లు తుంపిర్లతో కొట్టుకోపోతావు నువ్వు నీ పార్టీ. తమాషాలు చేస్తున్నావా నువ్వు కరీంనగర్కి వచ్చి? ఇంకా ముఖ్యమంత్రి అనుకుంటున్నావా నువ్వు కరీంనగర్కి వచ్చి? నిన్న భైంసాలో భైంసాలో నీ కొడుకు పోతే హిందూ దేవులను రామాలయానికి వ్యతిరేకంగా, రాముల వారి ప్రసాదానికి వ్యతిరేకంగా మాట్లాడితే నీ పార్టీ సమావేశంగా చూడండి హనుమాన్ భక్తులు వ్యతిరేకిస్తే.